Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే ప్రజలు మార్పు కోరుకున్నారు కనుక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకొచ్చారు, బీఆర్ఎస్ పార్టీని తిరస్కరించారనేది మనందరం సాధారణంగా వచ్చిన ఒక నిర్ధారణ. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మార్పు కేవలం అధికార మార్పిడేనా, లేకుంటే అధికారంలోకి వచ్చిన పార్టీ తన అధికార యంత్రాంగాన్ని ఏ రకంగా మార్పులు చేర్పులు చేస్తోంది, చేసింది అనే అంశం చర్చకు వస్తుంది. నిజానికి 2014 నుంచి 23 డిసెంబర్ వరకు అంటే కేసీఆర్ హయాంలో, కేసీఆర్ ముఖ్యమంత్రిగా పరిపాలించిన కాలంలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులకు ఏజెంట్లుగా పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, లేదా ఇతర క్యాడర్లో ఉన్న అధికారులు కావచ్చు. అధికారులు అందరూ కూడా టీఆర్ఎస్ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగానో, లేకుంటే ఆ పార్టీకి అన్ని రకాలుగా సహకరించే వాళ్ళుగానో చాలామంది పైన ముద్ర ఉంది, చాలామందికి కళంకిత ముద్ర ఉంది. ఈ కళంకిత అధికారులను ఎవరైతే మనం అంటున్నామో దానికి సంబంధించిన నిజానిజాలు వీలైనంత త్వరగా తేల్చి పారేసి వాళ్ళను మార్చకపోతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం స్టేబుల్గా ఉండే అవకాశం లేదనో, లేకుంటే కాంగ్రెస్ ముఖ్యమంత్రి revanth reddy గారు తన పరిపాలనా వ్యవహారాల్లో విఫలమైనట్టుగానో ఒక కంక్లూజన్కి వచ్చే అవకాశం ఉంది ప్రజలు. కనుక ప్రజలు ఏం కోరుకుంటున్నారు? కేవలం మార్పు అంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు లేదా ఆ కుటుంబం చేసిన అవినీతి అక్రమాల సంగతి ఏమిటనేది ఒకటి. ఈ వాటిపైన విచారణ కమిషన్లు, దర్యాప్తు సంఘాలు ఇవన్నీ కూడా revanth reddy ప్రభుత్వం నియమించింది. అవన్నీ విచారణ దశలో ఉన్నాయి. ఆ నివేదికలు ఎప్పుడు వస్తాయో, ఆ విచారణ ఎప్పుడు కొలిక్కి వస్తుందో, ఎవరిని దోషులుగా గుర్తిస్తారో, ఎవరిపైన ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో మనకు తెలియదు. కానీ కొంతమంది ఐఏఎస్ అధికారులు చాలామంది అంటే సెక్రటేరియట్ కారిడార్స్లో జరిగే చర్చ కూడా ఏంటంటే, ఈ ఫలానా ఫలానా అధికారులు ఇంతగా కళంకితమైపోయినప్పుడు, వందల కోట్లను దంచి పారేసినప్పుడు, అంటే దంచుకున్నప్పుడు ఎట్లా దంచుకోగలిగారు? కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుల మద్దతుతోనే, ఆ ప్రభుత్వం అండదండలతోటే.
వాళ్ళు దంచుకున్నట్టుగా మనకు కనిపిస్తోంది. అటువంటి ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పుడు ఉదాహరణకు జీఎస్టీకి సంబంధించి గడిచిన ఒక వారం 10 రోజులుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇది చాలా సీరియస్ ఎలిగేషన్స్ వస్తున్నాయి. ఇందులో ఏమిటి, జీఎస్టీ ఎగవేతల్లో దాదాపు 60 పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి, బడా కంపెనీలు ఉన్నట్టుగా ఒక కంక్లూజన్కు ప్రభుత్వం వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం వస్తుంది. ఇందులో అంటే 75 కంపెనీస్లో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగినట్టు ఆల్రెడీ ఒక ఉన్నత స్థాయి కమిటీ ఒక కొలిక్కి వచ్చింది. ఆ కమిటీ చెప్పింది 75 కంపెనీస్లో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయి, అంటే జీఎస్టీ ఎగవేశాయి. ఇందులో ఫార్మా కంపెనీస్ ఉన్నాయి, ఇన్ఫ్రా కంపెనీస్ కూడా ఉన్నాయి, అట్లాగే ఇతర కంపెనీస్ కూడా ఉన్నాయి. మొత్తంగా ప్రభుత్వానికి కొల్లగొట్టింది ఎంత అంటే 2645 కోట్లుగా కంక్లూజన్కి వచ్చింది హై లెవెల్ కమిటీ. 2648 కోట్లను జీఎస్టీ ఎగవేయడం ద్వారా ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని కొల్లగొట్టినట్టుగా రుజువు అవుతోంది. దీనికి బాధ్యులు ఎవరు అంటే, ఒకటి సీనియర్ ఐఏఎస్ అధికారి సోమేష్ కుమార్ పేరు పెద్ద ఎత్తున వెలుగులోకి వస్తుంది. మరి కొంతమంది పేర్లు కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. అలాగే ఫార్ములా ఈ రేస్ గురించి మనకు తెలుసు. దాంట్లో సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ పేరు చాలాసార్లు ఫ్లోట్ అయింది. అది ఎంక్వైరీలో ఉంది. ఆ ఎంక్వైరీ పూర్తయిన తర్వాత అరవింద్ కుమార్ సంగతి ఏమిటో, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంగతి ఏమిటో తెలియ అవకాశం ఉంది. అయితే ఇక్కడ నేను చెప్పాల్సుకుంది ఏంటంటే, revanth reddy అంటే ముఖ్యమంత్రిగా revanth reddy ఇప్పటికైనా సరే ఇటువంటి అధికారులపైన, అంటే కళంకిత అధికారులను మనం ఎవరైతే చెబుతున్నామో, ఎవరికైతే అవినీతి కళంకం అంటిందో వాళ్ళందరినీ ప్రధానమైన అంటే ప్రాధాన్యం ఉన్న పోస్టుల్లో ఉన్న వాళ్ళను వెంటనే తప్పించడం, లేదా వాళ్ళపైన క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిన ఒకవేళ అటువంటి ఆధారాలు ఉంటే తక్షణం క్రిమినల్ చర్యలు తీసుకుంటే ముఖ్యమంత్రిగా revanth reddy మరింత అంటే పరిపాలన పైన ఆయన పట్టు మరింత బిగించే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. Thank you very much.